పేగుకు సంబంధించిన ఆపరేషన్ చేశామని చెప్పారు. వారం రోజులు మేము డిశ్చార్జ్ చేసేస్తామని చెప్పి డాక్టర్లు మరి తల్లిదండ్రులకు చెప్పారు. వారం రోజులు కాదు, ఇప్పటికి పదమూడు రోజులు అయింది. ఈ పదమూడు రోజుల తర్వాత మధ్యలో ఈ ఆపరేషన్ ఫెయిల్యూర్ అయింది. దీనికి మరలా రీ రీఓపెన్ చేసి మళ్ళీ ఆపరేషన్ చేయాలని చెప్పి మళ్ళీ రెండో ఆపరేషను వాళ్ళు చేశారు. చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆ ganesh మరణించడం జరిగింది. దీనికి వారు తీసుకున్నటువంటి వైద్య విధానంలో ఉన్న లోపాలు, అలాగే వారు తీసుకున్నటువంటి తప్పుడు చర్యలు కారణం అని చెప్పి తల్లిదండ్రులుగా అలాగే బంధువులుగా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న రాత్రి రెండున్నర మూడు గంటలకు జరిగిన మరణానికి సంబంధించి ఇంతవరకు ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఎండీ కానీ అలాగే డాక్టర్స్ కానీ వచ్చి తల్లిదండ్రులకి కుటుంబ సభ్యులకి దాని కారణాలు ఏంటనేది ఇంతవరకు చెప్పకుండా వాళ్ళు దాట వేయడం అంటే దీని అర్థం ఏంటి? అంటే ఈ ganesh మరణం యొక్క వైద్యంలో ఉన్నటువంటి లోపాలే కారణమా, మీ నిర్లక్ష్యం కారణమా, ఏంటి కారణం? ఇప్పటికీ నాలుగు లక్షల రూపాయల దగ్గరగా ఈ వైద్యానికి ఈ హాస్పిటల్ వాళ్ళు వసూలు చేశారు వాళ్ళ దగ్గర. కాబట్టి దీని మీద వెంటనే ఇటువంటి తప్పుడు వైద్యాలతో ప్రజల ప్రాణాలు బలికొన్నటువంటి ఈ విషయాల మీద జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. వెంటనే ఇటువంటి హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
బంధువులు సార్ ఎవరన్నా ఉన్నారండి? బంధువులు ఎవరన్నా?
నా పిల్లడు రెండు సార్లు ఆపరేషన్, కడుపులు నొప్పి అని వస్తే రెండు సార్లు ఎందుకు చేస్తారండి? పేగు బయటికి పెడతాం రెండోసారి అన్నారు, మరి ఎందుకు చంపేశారండి? మేము పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు తెచ్చామండి.
పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు తీసుకొచ్చాం.
పద్దెనిమిది
థర్టీన్ చేశారు సార్ మళ్ళీ second time.
Second time second time కుట్లో కుట్లు తీసేసి పదింటి కుట్లు తీసిన వాళ్ళు మూడున్నరకి తీసుకెళ్లారు సార్ రూమ్లోకి. రూమ్లోనే కుట్లు తీసేసి అలా వదిలేశారు సార్ పిల్లోడిని.
Operation first first surgery fail అయింది. ఫస్ట్ సర్జరీ ఫెయిల్ అయిందని చెప్పి మళ్ళీ సెకండ్ టైం మాకు చెప్పకుండా ఇంటిమేషన్ లేకుండానే స్టిచ్చెస్ తీసేసేసారు.
ఫెయిల్ అయింది.
యాండి డబ్బుల కోసం కూడా ఆలోచించలేదండి.
తీసేసేసి తీసేసేసి మాకు తీసేసిన తర్వాత ఇలాగా కొద్దిగా తేడా ఉందమ్మా, ఇప్పుడు మీకు డబ్బులు కట్టకుండానే మేము తీసే చేస్తాము అని చెప్పి చేసి ఆఖరికి ఇలా చేశారు.
ఆరోగ్యశ్రీ కూడా చూసుకోలేదండి. ఆరోగ్యశ్రీ కూడా చూసుకోలేదండి. ఆ తల్లిదండ్రులకి బిడ్డని లేకుండా
రాంగ్ ట్రీట్మెంట్ చేశారు సార్. ఫస్ట్ నుంచి కూడా డాక్టర్ ఎప్పుడు అడిగినా రెక్లెస్గా సమాధానం సార్. డాక్టర్ గారిని ఎప్పుడు అడిగినా రెక్లెస్సే రెక్లెస్సే.
లోనకి వెళ్ళకూడదు.
సరిగ్గా మాకు ఒక అసలు మాకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ అనేది సరిగ్గా చెప్పలేదు.
ఫస్ట్ పేక్ కట్ చూపించలేదు సార్. ఫస్ట్ పేక్ కట్ చేసామన్నారు, అది చూపించలేదు సార్ మాకు. మాకు అసలు ఫస్ట్ ఏం చేశారో చూపించలేదు మాకు, మాకు తెలియదు అసలు.
వేస్ట్ కూడా చూపిలేదు. వన్ ఆర్ టూ డేస్ అవ్వాలి కదా.
ఐసీయూలో ఉంచారు సార్.
ఆపరే ఆపరేషన్ ఆపరేషన్ ఫస్ట్ ఫెయిల్ అయింది.
మొత్తం ప్రతి మెడిసిన్ మేము అన్ని కొనుక్కొచ్చి ఇస్తున్నాం సార్.
సెకండ్ టైము మాకు ఇన్ఫార్మ్ చేయకుండానే వాళ్ళంతలో
ఇంకా కావాలి కొన్నిస్తున్నాం సార్.
డబ్బు గురించి
అన్ని మెడిసిన్ వాడుతున్నాం సార్.
వాళ్ళే ఓపెన్ చేసేసేసి మాకు ఇలా చేయండి అమ్మా, డబ్బులు మీరు కట్టవసరం లేదు,
ఆలోచించలేదండి, డబ్బు గురించి ఆలోచించలా.
అన్ని చేస్తున్నాం.
మీరు డబ్బులు ఏం కట్టవసరం లేదు, అన్నీ మేమే పెట్టుకుంటాం అని చెప్పి ఇలా ఈ విధంగా చేశారు.
రెండోసారి చేసినప్పుడు మరి రెండోసారి
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా డాక్టర్ కానీ మిగతా స్టాఫ్ కానీ మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇవ్వలేదు సార్.
ఇవ్వట్లా, లోనకి
ఎప్పుడు ఇవ్వాలా
రోజు రావడం కుట్లు తీసి
వెళ్ళనివ్వట్లా.
నిదానంగా మెరుగు మెరుగవుద్దని చెప్పని చె-
నా బిడ్డ కుట్లు ఊడదీసి ఏలు పెట్టి కెలిగేస్తున్నానమ్మా. నేను తట్టుకోలేకపోతున్నానమ్మా ఈ ట్రీట్మెంట్ కి. రోజు కుట్లు నేను నొక్కి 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 పొట్టంతా ఇది మొత్తం గొల్ల అయిపోయింది సార్. ఇది మొత్తం ఇక్కడ నుంచి తోలు ఊడిపోయింది సార్. ఇక్కడ చేస్తే ఇదంతా
కడుపులో ఇక్కడ ఆపరేషన్ అయితే మొత్తం పైన చేశారు సార్ ఆపరేషన్ మొత్తం.
ఇది మొత్తం తోలు
కావాలంటే చూడండి బాడీని, బాడీ ట్రీట్మెంట్
కుట్టారా మొత్తం
వాళ్ళ తల్లిదండ్రులు సమాధానం, ఆ బాధ, ఆ విధానం ఎవరు తీరుస్తారు?
ఆయన ఆయన రావాలి, లక్ష్మీనారాయణ సార్ రావాలండి.
లక్ష్మీనారాయణ గారు.
లక్ష్మీనారాయణ సార్ నా కొడుకు ఎవరు ట్రీట్మెంట్ చేస్తారు? రావాలి, నాకు కావాలి. నేను మాట్లాడాలి. దేని వల్ల తేడా వచ్చిందో నేను మాట్లాడాలి. నాకు సమాధానం
ఏదైనా తేడా ఉంటే చెప్పాలి కదండి.
నాకు కూడా బాగానే ఉంది సార్.
నాకు సమాధానం చెప్పాలి.
వన్ కార్డ్ నుంచి ఎర్లీ మార్నింగ్ వన్ కార్డ్ నుంచి కూడా నైట్ వన్ కార్డ్ నుంచి కూడా కండిషన్ బాగాలేదని చెప్పి అది కూడా మొత్తం తీసేసి మీరు తీసేయమంటే కూడా వెంటిలేటర్ తీసేస్తామని ముందు అర్జెంట్గా తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి బాడీని తీసుకెళ్ళిపోండి ముందు ప్యాక్ చే- మీ అంబులెన్స్ కూడా కావాలంటే మీరు రండి, అక్కడే ఉంది అంబులెన్స్ కూడా రెడీ చేసి పెట్టారు.
బాడీని
ఇంత రచ్చ జరుగుతుంటే అంబులెన్స్ లో పిల్లల్ని ఎలా పంపిస్తారండి?
ఒంటి గంటగా అప్పుడే అప్పుడే తీసుకెళ్ళిపోమంటున్నారు అమ్మా. తీసుకెళ్ళిపోమంటున్నారు.
అన్ని రెడీ చేసి అంబులెన్స్ రెడీ చేసామన్నా తీసుకెళ్ళిపోతారా అని అడుగుతున్నారు. మాకు ఇంకా ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఉన్నా అప్పుడే రెడీ చేసి తీసుకెళ్ళిపోతారా అని అడుగుతున్నారు.
మేమందరమే అప్పటి వరకు ఉన్నాం పొద్దు నుంచి.
నిన్న ఎప్పుడో చనిపోయారు సార్, వెంటిలేటర్ మీద ఆడించి డబ్బులు తెంగడానికి ఇప్పుడు దాకా వచ్చారు సార్.
మాకు మా బాధ కొద్దీ మేము ఉన్నాము. రాంగ్ ట్రీట్మెంట్ చేసి చంపేశారు సార్. రోజుకో కాంప్లికేషన్ బయటపడేది, రోజుకో కాంప్లికేషన్. మేము వెళ్ళిపోతామని తెలిసి ఆ స్టిచెస్ తీసేసి సెకండ్ టైం వాళ్ళే రెడీ చేశారు సార్.
కిడ్నీలు కూడా తీసి పంపించారు.
కిడ్నీ కుట్లు ఉండేవాడు. నైట్ జాయిన్ అయ్యాడు. నైట్ పదకొండున్నర అయింది జాయిన్ అయ్యాడు. ఆపరేషన్ అప్పటికప్పుడు చేసేయాలన్నారు. స్కానింగ్ తీపిచ్చారు. ఆదివారం బయటికి స్కానింగ్ తీపిచ్చారు. అందులో ఆ తెలిసిందమ్మా తీస్తాను, మీ అబ్బాయికి పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంది, పేగు ఆపరేషన్ చేయాలి చేయాలన్న చేశారు. మరి ఏం చేశారో తెలియదు. ఒక నాలుగు రోజుల తర్వాత బాగానే ఉన్నాడు పిల్లోడు. విరోచనం అయిందమ్మా, ఆపరేషన్ సక్సెస్ అయిపోయిందని చెప్పారు. మరి తర్వాత తర్వాత ఒకటి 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 ఒకసారి వాంతులు, ఒకసారి అసలు తిన్న తిన్నది సంచిలోకి వచ్చేసేది సార్. బ్యాగులు పెట్టారు సార్, ఇటు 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 బ్యాగులు పెట్టారు. ఇక్కడ ఇక్కడ సూది పెట్టారు సార్. ఫస్ట్ టైం ఫస్ట్ టైం మేము గట్టిగా నిలదీస్తే పిల్లోడు ఏంటి ఇలా అయిపోతున్నాడు అని గట్టిగా నిలదీస్తే ఆపరేషన్ ఫెయిల్ అయింది, మళ్ళీ చేయాలని చెప్పారు.
మీరు డబ్బులు కట్టవసరం లేదమ్మా,
మళ్ళీ చేయాలి. రెండోసారి కుట్లు ఇప్పదీసేసి పదింటికి ఇప్పదీసిన వాళ్ళు కుట్లు సాయంత్రం మూడున్నరకు నాలుగింటికి తీసుకెళ్లారు సార్ రూమ్లోకి. రూమ్లోనే స్టిచెస్ ఎలా
స్టిచెస్ కూడా మాకు ఇన్ఫార్మ్ చేయలేదు సార్. స్టిచెస్ కూడా మాకు
తీసేసి తీసేసి ఉంచేశారు సార్ ఆ పిల్లోడిని అలా.
లోపలికి తీసుకెళ్ళారు.
ఏం చేయని చెప్తున్నారు?
పద్దెనిమిదో తారీఖు మామూలుగా స్టమక్ పెయిన్ వచ్చి జాయిన్ అయ్యాను సార్. జాయిన్ అయితేనేమో మామూలు స్కానింగ్ అవి చేశారు. బయట స్కానింగ్ బయట చేపించారు. చేపించిన తర్వాత ఈ కడుపులో ఇన్ఫెక్షన్ ఉందమ్మా, పేగు కొంచెం ఇబ్బంది ఉంది, సర్జరీ చేయాలి ఇమ్మీడియట్గా అని చెప్పి అన్నారు సార్. మేము చే చేయమన్నాం. ఆ రోజు ఆఫ్టర్నూన్ చేశారండి. ఆఫ్టర్నూన్ నాలుగింటికి తీసుకెళ్ళి సెవెన్కి తీసుకొచ్చారు. చేసే చేసామన్నారు. ఆ రోజు మామూలుగానే స్టేబుల్గా మామూలుగా చేసిన తర్వాత మామూలుగానే ఉన్నాడు, మాట్లాడాడు మాతో మాట్లాడాడు. తర్వాత అండి ఒక నాలుగైదు రోజుల తర్వాత నుంచి కూడా ఈ స్టిచ్చెస్ స్టిచెస్ స్టిచ్చెస్లోంచి ఈ మామూలుగా ఈ ఇన్ఫెక్షన్ లాగా వస్తుంది, ఇన్ఫెక్షన్ వాటర్లా వస్తుందండి. ఏంటండి దాన్ని అడిగితే మేము గట్టిగా రెండు మూడు రోజులు గట్టిగా సీరియస్ అయ్యి అడిగితే మాకు రెస్పాండ్ సరిగ్గా సమాధానం చెప్పేవాళ్ళు కాదండి. సరిగ్గా సమాధానం చెప్పలేదండి ఎప్పుడు కూడా. మేము గట్టిగా వేరే పెద్దవాళ్ళని తీసుకొచ్చి అడిగిస్తే అది ఆపరేషన్ ఫెయిల్ అయిందండి, మళ్ళీ సెకండ్ టైం చేయాలి, మీరు అమౌంట్ అయితే ఏం కట్టొద్దు, మేమే చూసుకుంటాం ప్రతిదీ కూడా అని చెప్పి మళ్ళీ మొన్న పొద్దున్న మొన్న మధ్యాహ్నం చేశారు సార్. థర్టీ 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 మధ్యాహ్నం చేసి అప్పటి నుంచి వెంటిలేటర్ మీద ఉంచి నిన్న కూడా నిన్నంతా కూడా వెంటిలేటర్ మీద ఉంచారు సార్. నిన్న మేము మేము మామూలు మధ్య మధ్యలో విజిట్కి వెళ్ళినప్పుడు చేతులు కాళ్ళు కదుపుతా మామూలుగా మా మనిషి కళ్ళు కళ్ళు కూడా కళ్ళు కళ్ళు తెరిచాడు. నైట్ నైట్ ఏమైందో సార్, పొద్దున్న ఒంటి గంటకి అవి వెంటిలేటర్ తీసేసి మమ్మల్ని తీసేసిన తర్వాత మమ్మల్ని మమ్మల్ని పిలిచారండి. వెంటిలేటర్ తీసేసిన తర్వాత మమ్మల్ని పిలిచి మా హార్ట్ బీట్ అంతా లేదు, మీరు మీరు ఒప్పుకుంటే అప్పుడు మిగతా కూడా తీసేస్తాము, తీసుకొని వెళ్ళిపోండి ఇమీడియట్గా ఇమీడియట్గా తీసుకెళ్ళాలని, అంబులెన్స్ కావాలంటే మీరు లోపలికి వచ్చి చూడండి, రెడీగా పెట్టి ఉంచారు చూడండి, ఒకసారి మీరు వచ్చి చూడండి.
ప్యాక్ చేసేయమంటారా? బాడీని ప్యాక్ చేసేయమంటున్నారా?
రాంగ్ రాంగ్ ట్రీట్మెంట్ చేశారు సార్, రాంగ్ ట్రీట్మెంట్ చేశారు. రెండోసారి సర్జరీ చేయడానికి కూడా మాకు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండానే స్టిచ్చెస్ తీసేసి ఓపెన్ చేసి వదిలేశారండి. ఓపెన్ చేసిన తర్వాతే మాకు చెప్పారు, ఇలా రెండోసారి చేయాల్సి వస్తుందమ్మా, ఇలాగ అయింది, ఇబ్బంది అయింది.
ఇప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఉంది? కానీ ఏంటి?
చనిపోయాడండి, చనిపోయాడు సార్. నైట్ ఒంటి గంటకి చనిపోయాడు.
ఇప్పుడు ఏం అడుగుతున్నారు?
మాకు ఎండి గారు సర్జరీ చేసిన డాక్టర్ గారు వచ్చి మాకు అసలు ఇది జరిగింది ఏంటి, ఎందువల్ల అని మాకు
నా బిడ్డ ఎందుకు చనిపోయాడు,
మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలి సార్.
మూడు వారాల నుంచి
మాకు ఎక్స్ప్లెనేషన్ కావాలండి.
దేనికి? నా బిడ్డ దేనికి చనిపోయాడు?
నుంచి
దేనికి చనిపోయాడు? మీరు చేసిన వైద్యం ఏంటి?
కారణం
కడుపుల నొప్పికి కడుపుల నొప్పికి చంపేస్తారా పిల్లల్ని? నా బిడ్డ నాకు కావాలి. ఆడికి చేసిన వైద్యం ఏంటి?
ఆలోచించలేదండి, డబ్బులు కూడా ఆలోచించలేదు.
మందులు రాసినా ఎన్ని మందులు రాసినా వాడం.
రూపాయి
నా బిడ్డ నాకు కావాలని లక్షలు కుప్పాడు, లక్షలు కుప్పాడు ఆ అబ్బాయి.
ఆర్మీ ట్రైనింగ్కి వెళ్ళాడు కాకినాడ.
ఆర్మీ ఉంటాడు. కానీ ఆ పిల్లాడు చనిపోవడం కారణం ఏంటి? మూడు వారాలు అయింది, బతికించారు కదా.
మూడు గంటలు
మేము ఏ మందు తాగలేదు, ఏటి డబ్బులు కట్టలేదు.
ఎవరైనా
ఎంతమంది నాలాగా బాధపడతారు? నాలాగా ఎంతమంది బాధపడతారు?
నాలాగా ఎవరు బాధపడకూడదు. ఎవరు ఎలా మూసేయాలి?
తెలీదు, తెలీదు.
మూసేయాలి హాస్పిటల్, మూసేయాలి.
అంత స్నేహితుల్లాగా ఉండేవాడు, అంత స్నేహితుల్లాగా ఉండేవాడు తల్లిదండ్రులు కొడుకు కూడా.
నాలాగా ఎవరు బాధపడకూడదు.
అలాంటి బిడ్డలు తెచ్చి ఇక్కడ అప్పచెప్ప. డబ్బు కోసం.
కిడ్నీలు దొంగ సరే హాస్పిటల్, కిడ్నీలు దొంగ సరే హాస్పిటల్, ప్రాణాలు తీసే సరే హాస్పిటల్, డౌన్ డౌన్ సరే హాస్పిటల్, డౌన్ డౌన్ సరే హాస్పిటల్, కిడ్నీలు దొంగ సరే హాస్పిటల్, ప్రాణాలు తీసే సరే హాస్పిటల్. ఆ డాక్టర్ ఆపరేషన్, రెండు ఆపరేషన్ చేసిన డాక్టర్ కావాలి, మాకు న్యాయం చేయండి. బిడ్డను బతికించలేదు, ఆ బిడ్డను బతికించాలి. డామ్ డామ్ హాస్పిటల్ ఇది. మూడు వారాలు మూడు వారాలు బతికి చంపేశారు. వైద్యులు ఒక ఆపరేషన్ చేయాలా? రెండు ఆపరేషన్ చేసి చంపేయడం ఏంటి? ఇది చేతకాని హాస్పిటల్. ఏ డాక్టర్లు చేస్తున్నారా, ఆర్ఎంపీ చేస్తున్నారా, ఎవరు చేస్తున్నారో మాకు తెలియాలా? ఇది అందరికీ తెలియాలి. ప్రజలన్నవాడు ఎవడైనా బిడ్డను పోగొడతాడు. అదే హాస్పిటల్ చేత కదే హాస్పిటల్, చేత కదే హాస్పిటల్.
రావాలి రావాలి హాస్పిటల్ ఎంపీ రావాలి, రావాలి రావాలి హాస్పిటల్ ఎంపీ రావాలి, రావాలి రావాలి హాస్పిటల్ ఎంపీ రావాలి. చెప్పాలి చెప్పాలి మాకు సమాధానం చెప్పాలి, చెప్పాలి చెప్పాలి మాకు సమాధానం చెప్పాలి. Down down Swara hospital, down down Swara hospital.
సమాధానం చెప్పాలి. సమాధానం వారు వారు ఆ కూతురు సమాధానం చెప్పాలి. ఆ డాక్టర్ మాకు సమాధానం చెప్పాలి.
చేసే ట్రీట్మెంట్ లో తప్పు లేకపోతే నాకు వచ్చి సమాధానం చెప్పండి. నా కొడుకు
డాక్టర్ ఒకసారి చేస్తాడు ఆపరేషన్, రెండు సార్లు ఆపరేషన్ చేస్తాడు. మీ డబ్బులు పోతున్నాయి. ఆడు రాంగ్ చేశాడు, ఆడు రాంగ్ చేసి బిడ్డను చంపేశాడు, రాంగ్ ఆపరేషన్ చేసి చంపేశాడు.
తప్పు లేకపోతే నా ఎదురుగా రండి, నా ఎదురుగా రండి. తప్పు లేకపోతే నా ఎదురుగా రండి, నా ఎదురుగా వచ్చి నాకు సమాధానం చెప్పండి.
మాకొద్దు. ఫస్ట్ ఆపరేషన్ చేసినా కూడా ఫెయిల్ చేశాడు, చంపేశాడు.